వికారాబాద్ జిల్లా దోమ మండలం దాదాపూర్ గ్రామానికి చెందిన డెబ్బై మంది వివిధ పార్టీలకు చెందిన కార్యకర్తలు దోమ జెడ్పీటీసీ నాగిరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మహేష్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరటం జరిగింది. ఎమ్మెల్యే మహేష్ రెడ్డి వారికి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహేష్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరుగుతుందని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ కోసం అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మేము ఇట్లే మీ బిడ్డలే ఎక్కడ చేసుకుంటే పోవాలి, వాళ్ళందరికీ దీవాలు చేసుకుంటే పోవాలి అంతే. ఏమో రాములమ్మ,
దర్గమ్మా దర్గమ్మా ఎట్రా.
పద్మమ్మ, చెప్పు బాబట్ల. మీరందరూ ఎప్పుడు కూడా కారు గుర్తు మరవద్దు, కారు గుర్తు మరవద్దు. మనకి ఏదో వచ్చింది కాదు, ఇది ఒకటి.
పాటు మిగతా అందరు వార్డు మెంబర్లు కానీ మిగతా మా సోదరి సోదరుమణులందరూ కూడా మరి టీఆర్ఎస్ పార్టీలో వస్తున్నందుకు స్వాగతం పలుకుతూ, మరి మీకు అందరు కూడా తెలిసి ఇలా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం వల్లనే ఇలా ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టడం, మరి అనేక గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా మరి టీఆర్ఎస్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా మరి ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా ఎదిగే విధంగా పెన్షన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమాలని ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా అందజేస్తున్నాం. ఈ తరుణంలో మరి ప్రభుత్వంలో జరిగేటువంటి ఎన్నికల్లో ఎక్కడ చూసినా ప్రజలందరూ కూడా మరి టీఆర్ఎస్ పార్టీకి పట్టడం కట్టడం వల్ల ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమాలు అందరికీ అందిస్తున్నాం. పారదర్శకంగా ఎవరు కూడా ఒక రూపాయి లంచం తీసుకోకుండా ప్రతి ఒక్కటి కూడా అందజేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా మరి పార్టీలో చేరుతున్నందుకు మీకు అందరు కూడా స్వాగతం పలుకుతూ, తప్పకుండా మరి పాత వాళ్ళు కానీ కొత్త అందరు కూడా కలిసిమెలిసిగా గ్రామం అభివృద్ధి కోసం.